మాల అయిపోయి మనం ఎప్పుడైతే ఇరుముడి కట్టుకున్నామో అప్పటి నుంచే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి. కానీ మీరు గురుస్వాముల మాటలు వినకుండా ఏమి వినకుండా పెద్ద స్వామి లెక్క అయిపోయిండ్రు. కానీ అట్లా కాకుండా ఇప్పటికైనా దయచేసి ఇరుముడి అప్ప చెప్పేంత వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టారు. ఎందుకంటే ఇక మీరే అర్థం చేసుకోండి, దాన్ని నేను వివరించి చెప్పాల్సినటువంటి అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరూ తెలుసు కాబట్టి. అయ్యప్ప అట్లనే ట్రైన్లో ఎక్కిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడెక్కడో పోయి ఉండకుండా. ఎందుకంటే ట్రైన్ దిగేటప్పుడు మీకు సరైనటువంటి స్టేషన్ అవగాహన ఉండక అదే ట్రైన్లో పోయినటువంటి స్వాములు కూడా ఉన్నారు. మన వేంపల్లి స్వాములే ఒక స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్ పోతే ఎట్లా తీసుకొచ్చినాం అనేది మాకు తెలుసు, అంత కష్టం. అంతేకాకుండా మీ బ్యాగులు, మీ లగేజీలు అన్నీ కూడా చాలా దగ్గర పెట్టుకోండి. మీ లగేజ్లకు మీరే పెట్టుకోండి. ఎందుకంటే పోయినసారి నా లగేజ్ పోయింది, నేను ఒక్కడే పెట్టేసి నేనే పట్టుకున్నాను, వేరేటోళ్ళు కాదు దానికి నిదర్శనం నేనే. కాబట్టి అది ముఖ్యంగా రైల్వే స్టేషన్లలో ట్రైన్లు ఆగినప్పుడు ఎక్కడ కూడా ట్రైన్ దిగకండి. మీకేమన్నా కావాలంటే మీ దగ్గర ఉన్న గురుస్వాములకు చెప్పు, ఏ మాకు తెలుసు, మీకు ఇట్లా ట్రైన్ పోతాను, ఎన్నిసార్లు ఎక్కలే, ఎన్నిసార్లు దిగలే అంటే ఆ సివిల్లో మీరు ఎన్నో చేసిరు, ఎన్నో అయిపోయినాయి. కానీ అయ్యప్ప మాల అట్లా కాదు. అయ్యప్ప మన శబరిమల పోయేంత వరకు కూడా మనల్ని చాలా రకాలుగా, చాలా ప్రయత్నాలుగా మనల్ని ఆపాలని చెప్పేసి, లేకపోతే ఏ విధంగానో మన మీద అయ్యప్ప పరీక్షిస్తూ ఉంటాడు. పరీక్షలో మనం నెగ్గాలంటే కాబట్టి మన గురుస్వామి బాటలే నడవాలి, గురుస్వామి మాటలే వినాలి. మనం పోయేంత వరకు అందరూ ఒకటే కాడ కూర్చొని భజనలు చేసుకోవాలి. లేదా తినేటువంటి సందర్భంలో తినాలి. వాష్రూమ్ పోయి వచ్చినా వాష్రూమ్ పోయి వచ్చినాక అదే ట్రైన్ బాక్స్లో స్నానం చేసి వచ్చి గురుస్వామి దగ్గర లేకపోతే ఎవరి దగ్గర ఆరతి ఉంటే ఆరతి తీసుకోవాలి కంపల్సరీ. ఆరతి తీసుకొని ఇరుముడికి దండం పెట్టుకోవాలి. అంతేకాకుండా శబరిలో దిగిన తర్వాత, అక్కడ దిగిన తర్వాత పంబలో స్నానం చేసిన తర్వాత అందరూ కూడా ఒక్కొక్క గురుస్వామి దగ్గర ఎవరెవరు గురుస్వాములు చూసుకుని ఆ గురుస్వామి వెంబడే ఉండాలి. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత ఆ కొండలు ఎక్కడం అనేటువంటిది చాలా పరీక్ష అయినటువంటిది. రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, ఆ మధ్యలో దూపు అయితే శ్వాస ఆడేది, ఆ గాలికి ఆ వేడి నీళ్ళు దొరికితే మధ్యలో ఆ నీళ్లు తాగకుండా మెల్లగా గురుస్వాములను ఒక్కొక్క ఇద్దరు ముగ్గురు, మన దగ్గర 8, 9 మంది గురుస్వాములు, మీరు కూడా కనీసం 7, 8 మంది ఒక్కొక్క గురుస్వామి చెయ్యి పట్టుకొని నడవండి. ఎందుకంటే అక్కడ ఒక్కసారి మీరు కాట కలిసిరంటే మళ్ళీ దొరకడం అనేది చాలా కష్టమైనటువంటి పని అవుతుంది. కాబట్టి మీరు ఈ పవిత్రంగా 41 రోజులు చేసింది ఒకెత్తు, ఈ 3 రోజులు ప్రయాణం ఒకెత్తు. ఈ పరీక్ష నెగ్గినట్లయితేనే మీరు ఈ కన్యస్వామి విజయవంతం అవుతారు. కాబట్టి స్వామి శరణమయ్యప్ప. అందరూ ఈ పద్ధతిలో పాటించండి. బాటలు నడవండి, గురుస్వామి బాటలు నడితే మీరు విజయవంతంగా, ఎందుకంటే మీరు మళ్ళీ ఈ పవర్ పొందాలంటే, మళ్ళీ ఈ యొక్క మీ ఆ కోరికలు నెరవేరాలంటే 18 సంవత్సరాల సమయం పడుతుంది. కాబట్టి ఈ 18 సంవత్సరాల కంటే మీరు ముందే ఈ యొక్క దీక్ష చేసినట్లయితే మీరు మనసులో కోరుకున్నటువంటి కోరికలు, మీరు మనసులో అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి క్షేమంగా పోయి లాభంగా రండి. అందరూ గురుస్వాముల బాటలు నడిచి క్షేమంగా వేస్తారని ఆశిస్తున్నాను.